ధోనిబై మొత్తానికి అట్ట చేసి ఇట్ట చేసి సీనియర్స్ టీంని కాస్త యావత్ ఐపీఎల్లోనే యంగెస్ట్ టీమ్గా భలే తయారు చేసిర్రే, సూపర్ అన్న.
లేకపోతే నీ ఎవ్వ ఇన్ని దినాలు ఎవ్వడు చూడు సీనియర్స్ టీము, అంకుల్స్ టీము, ముసలోళ్ళ టీము, పింఛన్లు తీసుకునే టీం అని ఏమన్నా ట్రోల్స్ చేసినారా? ఇప్పుడు జమ్మను చూస్తా.
వా అంటే ట్రోల్స్కి బెదవడేనే ఇంతమంది పిల్లల్ని కొనిండేది. నేను ఇంకా ఫ్యూచర్ కోసం అనుకున్నా కదనే.
ఓసిని ఎవరికి ఏం చెప్పాలనో గవే చెప్పాలా తమ్ముడు. గీ పొట్టెగాళ్ళని ఎందుకు కొన్నాము, మన గేమ్ ప్లాన్స్ ఏంటివి, ఇవన్నీ రోహిత్కి తెలిస్తే ఇంకా ఏమన్నా ఉందే? సంసారం మొత్తం బజారు పాలు కాదు. కెప్టెన్ మీ గిది కూడా తెలకుంటే ఎట్టలే.
ఏం గేమ్ ప్లాన్స్ ఏమోనే ధోని భయ్, ఆల్రెడీ నిరుడే ఆయుష్ మాత్రే గాని బ్రేవిస్ గాని కొన్నారు. ఇంకా యంగ్స్టర్లు సరిపోరానే, ఇంకా ఇప్పుడు కూడా 9 మందిని కొన్నారు. ఇంతమంది పొట్టగాన్లతో మ్యాచ్లకు పోతే అవుతుందానే? నాకెందుకో యాడనో కొడతాంది చూడే ధోని భయ్.
వారిని పొట్టెగాన్లంటే అట్టాంటి ఇట్టాంటి పొట్టెగాన్లు కాదు తమ్ముడు వీళ్ళు. వినిగానులో ఓ అభిషేక్ తమ్ముడున్నాడు, ఓ హార్దిక్ పాండే కూడా ఉన్నాడు. బెదవడాల్సిన అవసరమే లెత్తి, అంతా దగడు ప్లేయర్లే.
అన్నట్టు ధోని భయ్ నాకు అర్థమే కాకుందే, నువ్వు ఆడేది ఇదొక్క ఏడు మహా అంటే ఇంకొక తూరే ఆడుతావు. గా తర్వాత టీంకి నేనే కదని పెద్దన్నని, కీపింగ్ చేత్తా, టీముని ఎనకుండి కూడా నడిపిత్తా. సో నన్ను పెట్టుకొని కూడా గా కార్తిక్ శర్మ తమ్ముడిని అనవసరంగా తీసుకున్నారు చూడే, గది కూడా 14 కోట్లు పెట్టి. ఆల్రెడీ నువ్వు నేను ఇద్దరు ఉన్నాం కదన్నా కీపర్స్గా, అవసరమా అన్నా?
తమ్ముడు ఫస్ట్ ఆఫ్ ఆల్ గా పొట్టగాని బ్యాటింగ్ చూస్తే నువ్వు ఈ క్వశ్చన్ అడిగతోనివే కాదువే. కీపింగ్ చేస్తాడంటే దాని అర్థం ఉత్త కీపింగే చేస్తాడని కాదు, యాడ నిలబెట్టినే పని చేస్తాడు. పైగా మన దూబేగాన్లక ఉత్త స్పిన్నర్లనే కాదు సప్పరిచ్చేది, ఫాస్ట్ బౌలర్లను కూడా సమానంగా సప్పరిస్తాడు. వానిలో ఓ హార్దిక్ పాండే ఉన్నాడు తమ్ముడు, నేను చూసినా.
ఆ చూస్తే చూసినావు గాని మన వీక్నెస్లను బయట పెట్టొద్దు అనుకుంటేనే మొత్తం బజార్ పాలు చేస్తున్నావు కదనే.
వా ఏమంటున్నావు తమ్ముడు, నేనా?
లేకుంటే నేననే. అరే దూబేగాడు ఉత్తర స్పిన్నుల్నే సప్పరిస్తాడు, ఫాస్ట్ బౌలర్లను చూస్తేనే పుర్రు పోసుకుంటాడని చెప్పింది నువ్వు కాదనే. గిదిగాన ఆపోజిట్ నేలు ఏంటి ఇంకా ఏమన్నా ఉందే? నా కోసం ఫాస్ట్ బౌలర్లని దాచిపెట్టరు, గిది పద్ధతేనానే?
ఆ గది పెద్ద గండికోట రహస్యం మరి ఓలకు తెలియదన్నీకే. నీ ఎవ్వ గందుకే ఈ తూరు నీకు బ్యాకప్గా అయాన్ ఖాన్ అనే పొట్టగాని కొన్నంతి. నువ్వు గాన స్పిన్నర్లను జోపినట్టు ఫాస్ట్ బౌలర్లను జోపలే అనుకో, నీ జాగాల వాడు సర్రనొత్తాడు చూడి. పైగా వాడు ఉత్త హిట్టరే కాదు, నీకంటే గట్టిగా మూలికి జిమ్ముతాడు బాలు ఏమనుకున్నావో. సో ఈ తాపు మొత్తం పయ్యల్ల దగ్గర పెట్టుకొని ఆడాల చూడి.
ఆ గంత దాకా రాని అంతి అన్న గీ దూబేగాని పవర్ని సూత్తవుతి. నీ యాల్ది కట్టు కదలకుండా అర్ధ గంట సేపు సిక్సులు చప్పరిత్తనే. పైగా ఈ నడుమ బౌలింగ్ కూడా ఎత్తున్నాను, అదృష్టానికి పుల్లలు కూడా పడుతున్నాయి, సూస్తున్నావు కదా. ధోని భయ్యా మటకా మట చూడే, ఎన్ని దినాలు టీంకి కట్టు బానిసలక్క ఎన్ని మ్యాచ్లు ఆడినా, ఎన్ని తూర్లు కట్టసాము చేసినా, ఎన్ని గెలిపించినా అన్నా. అరే ఫైనల్లో 2 బాలకి 10 జోపాలంటే కూడా ఊది పడేసి కప్పినే గెలిపించిన దెబ్బకు ఎవరిని ఎత్తుకొని నువ్వు నన్ను ఎత్తుకున్నావే. నీ ఎవ్వ టీంకి ఇంత సేవలు చేసినా కూడా నన్ను తీసేయనిక మీకు మనసెట ఒప్పిందే.
మళ్ళా గదే నాకు మండేది, దేవుని తోడేసుకొని చెప్పు తమ్ముడు. నిరుడు జనవరి 1కి చాక్లెట్లు ఇయ్యనీకి వచ్చినప్పుడు ఏమన్నావులే?
ఫ్యాన్స్ అంటే ఎట్టుండాలా, మంచిగా ఆడు, జోపు సపరి అని ఎంకరేజ్ చేయాలి గాని గిట్ట తొందర అవుట్ కావాలని కోరుకోవడం ఏందే, గిది పద్ధతేనా అని పావు గంట సేపు క్లాస్ వీకినవు, మర్చిపోయినావా తమ్ముడు?
ఓసిని గది క్యాజువల్గా చెప్పినా అన్నా.
నేను సీరియస్గా తీసుకున్నా తమ్ముడు, అంతా నీకోసమే. ఈడనుకో నా బ్యాటింగ్ చూడనీకే నిన్ను అవుట్ కావాలని కోరుకుంటారు, గదే గాడనుకో నీ బ్యాటింగ్ చూడనీకే నీ ముందర వచ్చేటోళ్ళని అవుట్ కావాలని కోరుకుంటారు. సో నువ్వు గడ తలవి తలవి కావాలనే నిన్ను తీసేసిండేది ఊకే కాదు, అంతా నీకోసమే తమ్ముడు.
ఓసిని దీంట్లో ఇంత అర్థం ఉందా? ఎస్, కొత్త పిల్లగాడితి పైసలు కూడా ఇచ్చినాం, ఇంకా చెప్పినట్టు వింటాడనకుండా దయచేసి కొంచెం నిరూపించుకోనికి అవకాశం ఇస్తారని కోరుకుంటున్నా. నైనా తమ్ముడు, మీకు అన్ని ఘనం పైసలు గాలబెట్టి కూర్చోబెట్టి సాకేంత దేర్దిమ్మ గొల్లమేం కాత్తి మేము. పిండి పిండి పీల్చి పిప్పి చేత్తాం, రెడీగుండు తమ్ముడు. అట్టనేగా ప్రశాంతంగా అని కూడా చెప్పు తమ్ముడు. నాకెవ్వరు చెప్పాల్సిన అవసరమే లేదు తీయన్నా. మన జడేజన్నని అందరూ మర్చిపోయేటట్ట చేత్త తీయరే, బుగులు వడాకరే. నాకిచ్చిన 14 కోట్లకి న్యాయం చేయనీకి నేను ట్రై చేత్త ఏదారు చేయకరే. ట్రై చేత్త కాదు తమ్ముడు, చేసి తీరాలే, లేకుంటే మటుకు పైసలు వాపసు కొట్టాలే చూడి. ఎందుకైనా మంచిది, పైసలు అయితే ఆగం చేసుకోకు తమ్ముడు.
ఓసిని ఏందిలే పిల్లగాని పట్టుకుని పైసలు గీసలు అంటున్నావు?
వా ఏం లేదన్నా, పైసలు ఆగం చేసుకోకరి, మంచి మంచి బ్యాట్లు కొనుకరి అంటున్నా గంతేనే. ఎస్, 20 కోట్ల బౌలర్ని గిట్ట 5 కోట్లకే పడిపోతని బొత్తి గనికలేనే. గీ డౌన్ ఫాల్కి మెయిన్ కారణంగా కాటేరమ్మ కొడుకులే చూడే. నీ ఎవ్వ వాని గాళ్ళ మీద రివెంజ్ తీసుకునేంత వరకు నా పానం పత్యంగా అత్తి. దయచేసి నాకు ప్లేయింగ్ లెవెల్లో ఆడే ఛాన్స్ ఇయ్యరి, నా తడాక చూపిత్తా.
ఓసిని ఏమంటున్నావు తమ్ముడు, మీ ఎస్ఆర్హెచ్ వాళ్ళు నిన్ను తొక్కేసినారా?
అవునన్నా, వాని గాన్లు ఆంతలకి 2 నూర్లు 250 అని గిట్ట 3 నూర్లు టార్గెట్ పెట్టుకొని జోపుకుంటా పోయేతోళ్ళు చూడే. అంత లావు టార్గెట్ చూసి ఆపోజిట్ నేళ్ళు ఊకుంటారని మ్యాచ్ వీకిన ఇజ్జతన్న కాపాడుకుందామని వానిగాళ్ళు జోపెతోళ్ళు. దెబ్బకు ఆంతలకు నేనే బలి కావాల్సి వచ్చేదే. గా దెబ్బకే నన్ను బయటకు నూకిర్రు. 20 కోట్ల మంచిని గిట్ట 5 కోట్లకే అమ్ముడు పోవాల్సి వచ్చింది. నీ ఎవ్వ వానిగాళ్ళ మీదైతే రివెంజ్ తీర్చుకొని తీరాల చూడే. జస్ట్ మీరు ప్లేయింగ్ లెవెల్లో ఛాన్స్ ఇస్తే చాలు, నా తడాక చూపిత్తా. ఎస్, గిసువంటి ఫైర్ ఉన్నోళ్ళైతే మనకు కావాల్సింది కూడా.
నైనా తమ్ముడు, గిస్వంటి ఫైర్లు చూసి చూసి తెల్లంటికలు వస్తున్నాయి కానీ బైదివే వీడు మన నూరుగానికి బ్యాకప్ గంతే చూడి.
మళ్ళా నేనన్నా, నేనైతే ఫైర్ ఉన్నోని కాదే, ఆకలి మీద ఉన్నోని చూడి. ఆకలి మీద ఉన్నోని ఎవ్వడు ఆపలేడే. మీరు ఛాన్స్ ఇస్తే చాలు సప్పరించుకుంటా పోతూనే ఉంటా, ఆగేదే ఉండదు. గది నీకు కూడా తెలుసు చూడి. వా ఏంది ఇది, నీ అవ్వ అందరూ బింగిలేపుతున్నారు. ఫస్ట్ నువ్వు దబ్బిక్కిన మన ప్లేయింగ్ లెవెన్ అవుతూరు చెప్పే నాకు అర్థమే కాకుంది.
ఏం లేదు తమ్ముడు, నువ్వు ఫస్ట్ అయితే టెన్షన్ పడాకు. ఫస్ట్ మన ఆయుష్ మాత్రే తమ్ముడు సంజు వస్తారు. జూనియర్ సీనియర్ కాంబినేషన్ దెబ్బకు పవర్ ప్లే పగిలిపోతుంది. గా తర్వాత నువ్వు వస్తావు, గా తర్వాత మన కార్తిక్ శర్మ గాని ఆడిద్దాం. ఆ టైపు మన దూబేగాడు వస్తాడు.
ఎస్, కరెక్ట్ స్పాట్ సెలెక్ట్ చేసినారే, గప్పుడే స్పిన్నర్లు వస్తారు. వాంతో ఏం కానీ నువ్వు చెప్పే ఇప్పుడు 5 మంది అయినారు, తర్వాత
ఆ తర్వాత మన బ్రేవేస్ తమ్ముడు తగులుకుంటాడు. లాస్ట్లో ఏమన్నా ఒక ఓవర్ మిగిలితే నేను వస్తా.
గప్పుడు ఒక ఓవర్ కాకుండా 5-6 ఓవర్లు మిగిలితే ఎట్టనే?
ఏముంది తమ్ముడు, మన ప్రశాంత్ వీరిగాని తోలితే సరే.
సూపరే, మొత్తం 8 మంది అయినారు.
ఎస్, నెక్స్ట్ ఎల్లిస్ గాడు, మన నూరుగాడు, మన లొడ్డపట్టు కలీలు గాడు సరిపోతుందిగా తమ్ముడు.
ఓసిని మళ్ళీ అఖిల్ హుసేన్ గాడు, మాథ్యూ షాటు, మ్యాట్ హెన్రీ గాడు వినిగాని లెట్టన్నా. అసలే మన పతిరానగాడు పోయినాక డెత్ బౌలింగ్ మరీ తేలిపోయిందే.
మన లొడ్డ పట్టోడా డెత్తుల వాయగొట్టించుకుంటాడు. పాపంగా ఎల్లిస్ గాడు ఒక్కడు ఎంతని జిమ్ముతాడు, ఎంత నిగ్గుకొత్తాడే.
ఆ గిది గిడనేవే మనం ఇంపాక్ట్ని వాడుకునాల్సింది. నీకెందుకు గది నేను చూసుకుంటే, నువ్వు ఫస్ట్ టాసులు గెలుచు తమ్ముడు చాలు.
గా పని మీదనే ఉంటే తీయన్నా, ఇంక నీ యవ్వ ఇప్పటి నుంచి దిన్నం బిల్ల ఎగరేసుకుంటే టాసులు ప్రాక్టీస్ చేస్తే తీయే.
సో ఫ్రెండ్స్, ఈ csk స్క్వాడ్ చూస్తా అంటే మీకేమనిపిస్తుంది? అటనే ప్లేయింగ్ 11లో ఎవరెవరుంటే బాగుంటుందో కింద కామెంట్స్ చేయండి. చూద్దాం ఎవరు ఎంత క్రేజీగా కామెంట్స్ చేస్తారో. ఈ మన వీడియోలు కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే ఫ్రెండ్స్, జస్ట్ నవ్వుకోవడానికి అంతే, వేరే ఏది పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాకండి. అటనే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.